Welcome to Sharada' Corner. వినాయకునికి గరికతో ఎందుకు పూజ చేస్తారు? వినాయకునికి గరిక అంటే చాలా ఇష్టం. గరిక లేకుంటే అది అసంపూర్ణమే. గరికను సంస్కృతంలో దూర్వము, దర్భము అని కూడా పిలుస్తారు. వినాయకుడికి గరిక నైవేద్యంగా పెడితేనే పూజాఫలం దక్కుతుందట. వినాయక చవితి రోజు గరికతో పూజ చేస్తేనే సర్వశుభాలు చేకూరుతాయని అంటారు. ఎన్ని రకాల పత్రాలు పువ్వులతో పూజించినా గరిక లేకుంటే విఘ్నేశ్వరుడు లోటుగా భావిస్తాడు. వినాయకునికి గరిక అంటే ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం. పూర్వం ఒకసారి అనలాసురుడు అనే రాక్షసుడు నిప్పును పుట్టించి లోకాన్నంతా దహించసాగాడు. అప్పుడు ఆ దావాగ్ని తట్టుకోలేక దేవతలంతా వినాయకుని దగ్గరికి వెళ్ళి వాడి బారి నుండి తమను కాపాడమని వేడుకున్నారట. వినాయకుడు తన శరీరాన్ని పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడు. అప్పుడు వెంటనే వినాయకుని శరీరం నుండి వేడి పుట్టడం మొదలైంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాని చంద్రుడు వినాయకుని వేడిని తగ్గించడానికి అతని తలపై నిలబడ్డాడు. అయినా వేడి తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చాడు. అయినా తగ్గలేదు. పరమశివుడు పామును గణేశుని పొట్ట చుట్టూ కట్టాడట. అయినా వేడి తగ్గలేదు. చివరకు కొంతమంది ఋషులు వచ్చి గరిక పూజలతో వేడి తగ్గుతుందని చెప్పడంతో దేవతలందరూ గరికను తీసుకువచ్చి వినాయకుని తలపై ఉంచారట. వెంటనే గణేశుని వేడి తగ్గిపోయిందట. అప్పుడు వినాయకుడు ఎవరైతే తనను గరికతో పూజిస్తారో వాళ్లకు ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలు ఉంటాయని వరం ఇచ్చాడట. అప్పటి నుండి వినాయకుడిని గరికతో పూజిస్తున్నారు. తనలోని వేడిని తగ్గించిన గరిక అంటే వినాయకునికి ఎంతో ప్రీతి.